హిందూ మతంలో గీతా జయంతిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈసారి డిసెంబర్ 11న గీతా జయంతి వచ్చింది. గీతా జయంతి రోజునే మోక్షద ఏకాదశి కూడా జరుపుకుంటాం. ఈ రోజున విష్ణువును చాలామంది ఆరాధిస్తుంటారు. నారాయణుడి గుడికి వెళ్ళి ప్రత్యేకంగా పూజలు సైతం నిర్వహిస్తారు. యుద్ధభూమిలో అర్జునుడు తన వాళ్ళను, రక్త సంబంధికులను చూసి యుద్ధం చేయలేనని, తన గురువు సోదరుల మీద బాణాలు వేయలేనని చెప్పి ఆయుధాలను వదిలేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి అర్జునుడికి కర్తవ్య బోధన చేస్తాడు. గీతలోని సారం పాటిస్తే మనిషి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగవచ్చని చెబుతుంటారు. మనిషి తన జీవితంలో ఎలా నడుచుకోవాలని ఆ పరమాత్ముడి స్వయంగా గీతలో చెప్పారు. అందుకే గీతా జయంతికి అంతటి ప్రాధాన్యత ఉందని చెబుతుంటారు. సాధారణంగా మనకు ఉన్న ప్రతి తెలుగు నెలల్లో ప్రతి ఒక్కదానికి ఏదో ఒక ప్రాధాన్యత తప్పకుండా ఉంటుంది. అయితే కొన్ని నెలలు మాత్రం అత్యంత పవిత్రమైనదిగా చెప్తుంటారు. వాటిలో ముఖ్యంగా భాద్రపద మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసాలను అత్యంత పవిత్రమైన మాసాలుగా చెప్తారు. ముఖ్యంగా మార్గశిర మాసమును మాసాలన్నింటిలోనూ అత్యంత పుణ్యమైన మాసంగా చెప్తుంటారు. అందుకే మాసానం మార్గశీర్షోహం అంటారు. అంటే అన్ని నెలలకు కూడా ఈ మాసం శిరస్సు తల వంటిదని అర్థం. ఈ నెలలోనే కురుక్షేత్ర యుద్ధం స్టార్ట్ అయిందంట. మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజు శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించి అర్జునుడికి గీత ఉపదేశం చేస్తాడు. అందుకే మార్గశిర మాస పాడ్యం నుంచి పౌర్ణమి రోజు వరకు ఎంతో పవిత్రంగా గీతా జయంతి ఉత్సవాలు నిర్వహిస్తారు. మన దేశంలో ముఖ్యంగా హర్యానాలో ఈ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. హర్యానా, హరి ఆనా అంటే ఏకంగా అక్కడ నారాయణుడు వచ్చారు అంటారు. అందుకే అక్కడ మార్గశిర మాసంలో విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఈ మాసంలో దశావతారాల్లో ఏ అవతారాన్ని ఆరాధించినా, భక్తితో కొలిచినా కూడా మన కోరికలు నెరవేరుతాయని చెబుతారు. గీతా జయంతి రోజున సూర్యోదయం నిద్ర నుంచి లేవాలి. ఆ తర్వాత శుచిగా స్నానం చేసి విష్ణు ఆలయంలో దీపారాధన చేయాలి. అంతేకాకుండా నారాయణుడు అలంకార ప్రియుడు కాబట్టి ఆయన మందిరాన్ని, విగ్రహాలను రకరకాల పూలతో అలంకరణ చేయాలి. భగవద్గీత పుస్తక పారాయణ చేయాలి. అదేవిధంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరలతో అభిషేకం చేయాలి. 5 రకాల పండ్లు, స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. ఆ రోజున నోరు లేని జీవాలకు, పేదవాళ్లకు తమ తోచిన విధంగా దాన ధర్మాలు చేయాలని పండితులు చెబుతున్నారు.